అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హలో గైస్ వెల్కమ్ టు మనం టీవీ నేను మీ నందు మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు నమస్తే సార్ సార్ ఢిల్లీలో తీగలాగితే కవిత డొంక కదిలినట్టు ఇప్పుడు కవిత డొంక కదిలితే ఏపీ డొంక కదిలింది అంటున్నారు దీనిలో వాస్తవం ఎంత ఉందంటారు అంటే ఈ లెక్కర్ స్కామ్ అనేది ఉభయ రాష్ట్రాలకి ముడి పెట్టుకుని ఉన్న అంశమే ఎందుకంటే ఇక్కడ మెయిన్ తెలంగాణ ఇదిగా హోటల్ ఐటీసీ వేదిక జరిగిందని చెప్పేసి అంటారు ఆ తర్వాత ఢిల్లీలో ఈ లెక్కర్ పాలసీ వీళ్ళకి అనుబంధంగా వీళ్ళకి లబ్ది చేకూరే విధంగా వచ్చిందనేది ఆరోపణ మొదటి నుంచి కూడా శరత్ చంద్రారెడ్డి విజయసాయి గారు అల్లుడు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నాడు రాజ్యసభ సభ్యుడు అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఈ కూటమి నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు గోంగోలు నుంచి ఇక చూడండి రాజకీయాలతో అటు వైసీపీకి ఇటు టీడీపీకి ముడిపెట్టుకునే అంశమే ఇక్కడ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చుట్టుకొని ఉంది మెడకి ఎందుకంటే బుచ్చిబాబు గారు కావచ్చు రామన్పల్లి కావచ్చు సుకేష్ కావచ్చు ఇవన్నీ కూడా అప్రూవ్ల్గా మారారు మారే క్రమంలో కవిత యొక్క పాత్ర ఏంటనేది ఇది వచ్చింది కాబట్టి ఈ రోజున అరెస్ట్ చేసి తిహార్ జైల్లో ఉంటారు బెయిల్ కావాలన్నారు రెండు దప్పాలుగా ప్రయత్నం చేసినా కానీ హ్యుమనిటరీ గ్రౌండ్స్లో కూడా బెయిల్ ఇలా ట్వంటీ సిక్స్త్ వరకు బయలు వచ్చే అవకాశాలు కనపట్టాల మీరు అన్నట్టు ఇక్కడ ఇక్కడ తెలంగాణలో ఉన్న ఈ కవిత గారు ఇక్కడ లిక్కర్ పాలసీ ఢిల్లీలో అనుకూలంగా కేజ్రీవాల్తో కలిసి ఏ విధంగా చేసింది దీనికి ప్రభుత్వ ఆదాయం ఏ విధంగా ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు గండిపడింది దానివల్ల లబ్ధి కోరింది కేజ్రీవాల్కి థర్టీ పర్సెంట్ షేర్స్లో బెనిఫిట్ పొందింది కవిత గారు అయితే వంద కోట్లు క్యాంపెయిన్కి గోవా పంజాబ్ క్యాంపెయిన్కి వీళ్ళు కేజ్రీవాల్ గారు ఆ పార్టీ ఉపయోగించుకుంది ఆరోపణ అవును అంటే వంద కోట్ల లిక్కర్ స్కామ్ గురించి ఎంక్వైరీ నడుపుతుంటే ఇటు ఏపీ ఒక వెయ్యి కోట్ల వరకు లిక్కర్ స్కామ్ బయట బయటపడుతుంది అని అంటున్నారు అంటే దీంట్లో వాస్తవం ఎంత ఉందని చెప్పుకోవచ్చు డెఫినెట్ అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ లో లిక్కర్ మధ్యం ఏర్లైపోరుతుంది అనేది సాక్షాత్తు పురంధిస్తు బిజెపి అధ్యక్షులు ఆరోపిస్తున్నారు భూమ్ భూమి తర్వాత క్యాపిటల్ అని తర్వాత ప్రెసిడెన్షియల్ మెడల్ పవర్ స్టార్ స్టేటస్ అనే స్పెషల్ రకరకాల ఏంటంటే లోకల్ బ్రాండ్స్ తో జనాన్ని కల్తీ మద్యం చోట వాళ్ళని ఆరోగ్యాన్ని పరంగా పెట్టి మద్యంతో వ్యాపారం చేస్తున్నారు అనేది ఆరోపణ సాక్షాత్ పురందర్శి గారు ఆరోపించారు ఇక అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఏ వ్యాపారం చేయాలన్నా చిన్న బడ్డీ దుకాణాల్లో కూడా ఏటీఎం పేటిఎం ద్వారా గూగుల్ పే చేస్తుంటారు కానీ ఇక్కడ ఇస్తేనే తప్పితే మద్యం ఇవ్వట్లా దీని మాటన ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టి ముప్పై వేల కోట్ల రూపాయలు ఎలక్షన్ కోసం దాచిపెట్టారనేది సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ఆరోపించాడు రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఇవన్నీ మీరు అన్నట్టు లోకల్ బ్రాండ్స్ తీసుకొచ్చి జనం ప్రాణాలని సైతం పణంగా పెట్టి మద్యపానం సంపూర్ణంగా నిషేధిస్తా అన్న జగన్మోహన్ రెడ్డి గారు మద్యం ఎర్లే పారుతుందంటే సాక్షాత్ దుకాణాలకు వెళ్ళి ప్రధిష్టి గారు ఆ మద్యం దు ఈ మెడల్స్ అన్ని కూడా పగలగొట్టి దీని మీద వ్యతిరేకంగా జగన్ జగన్మోహన్ రెడ్డి అరాచకాల వ్యతిరేకంగా ఆమె ఉద్యమం చేసి ఇవన్నీ కూడా మనం చూడాల అంటే ఇక్కడ ఉన్న స్కామ్ అనేది ఇక్కడ ఎవరున్నారు పాత్ర ఆ ఇటు బుచ్చుబాబు పాత్ర ఏంది పిల్ల ఏంది సుకేష్ ఏంటి కవిత గారి పాత్ర ఏందని ఈడీ గారు చూపించి ఈడీ వాళ్ళకున్న ఫోన్లో డిలీట్ చేసిన సమాచారాన్ని మళ్ళా చేసేసి రికవరీ చేసేసి వాళ్ళకున్న ఆధారాలను బట్టి కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వటం కవిత తర్వాత వాళ్ళు విచారించటం వాళ్ళకి బెయిల్ నిన్న కూడా కేజ్రీవాల్ గారు బెయిల్ ప్రయత్నం చేశాడు కానీ ఇవ్వలేదు ఇరవై ఆరు వరకు వచ్చే పరిస్థితి ఏం కనపడతలా లేకపోతే తీక లాగితే డొంక కదిలినట్టుగా శరత్ చంద్రారెడ్డి ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి అక్కడ వ్యాపారాలు ఉన్నాయి ప్రముఖ డ్రగ్ కంపెనీకి ఓనర్స్ వెళ్ళి ఫార్మాస్యూటికల్లో అటువంటి శరత్ చంద్రారెడ్డి అప్రూవ్గా మారాడు వాళ్ళ మామగారు ఇప్పుడు ఎవరు ఉన్నారు వాళ్ళ బ్రదర్ని వాళ్ళ ఇంటి అల్లుడిగా చేశారు విజయసాయిరెడ్డి రెడ్డి గారు డైరెక్టర్ ఎలక్షన్లో పోటీ చేస్తాడు నెల్లూరు ఒక రకంగా ఎలక్షన్లు రేపు దెబ్బే ఇవన్నీ ఆరోపణలే ఇప్పుడు ఎలక్షన్లో ఇప్పటికిప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు రుజువు చేయలేకపోయినా ఎలక్షన్ అయిన తర్వాత కానీ ఇది వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఇప్పుడు ఎలక్షన్ టైంలో కవిత గారికి ఇప్పుడు ఎలక్షన్ ముందు కదిలించాల బీజేపీ వాళ్ళు కానీ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాత ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ కాదు ముఖ్యం అక్కడ వాళ్ళకున్న ఆధారాలు బట్టి ఈడి ఆవిడని అరెస్ట్ చేసింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్ ఎలక్షన్ ఎలక్షన్లో ఇప్పుడిప్పుడు జరగకపోయినా ఎలక్షన్ తర్వాత అయినా ఆరోపణలు ఉన్న వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళ రాజకీయాల్లో పెద్ద ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవ ఆరోపణలు వచ్చిన మాట వాస్తవేమి వాళ్ళు వైసీపీని వదిలిపెట్టి ఇప్పుడు టీడీపీ తరపున ఎంపీగా పొడి చేశారు ఇప్పుడు ఆయన విజయసాయి రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నాడు వీళ్ళు పోటీ చేసినంత మాత్రాన నేరం నుంచి శిక్షణ నుంచి తప్పించుకుంటారంటే అది అది కుదిరే పని కాదు రూల్ ఈజ్ రూల్ రూల్ ఫర్ ఆల్ ఈ రోజు కాకపోయినా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత అయినా ఈడీ ఎవరిని దీంట్లో గనక పాత్ర ఒక కాలం ఉంటే గనక ఎవరిని వదిలిపెట్టరు రాజకీయాలు ఎంత స్థానంలో ఉన్నా ముఖ్యమంత్రి మనీ డిప్యూటీ సీఎం మనీష్ సిసూడి అనే జైల్లో వన్ ఇయర్ వన్ ఇయర్ పైనే ఉండడండి తర్వాత లల్లు ప్రసాద్ పంపించారు జార్ఖండ్ సీఎంని పంపించారు చివరికి కేజ్రీవాల్ అవినీతి వ్యతిరేకంగా పోరాడే కేజ్రీవాల్ని అవినీతి కేసులో ఇరుక్కుపోవటం మీరు ఎప్పుడైనా చూసారా కాబట్టి ముఖ్యమంత్రులకే ఇది ఉండదు కాబట్టి ఎంపీలు ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఈ మద్యం స్కాండిల్లో ఎవరున్నా కానీ చట్టం ప్రకారం వాళ్ళ ఈ ఆధారాలు దొరికితే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అంటే ఇలాంటి బ్రాండ్స్ అమ్మి ఒక పక్కన ప్రజల ఆరోగ్యం మీరు అన్నట్టు అనారోగ్యం పాలవుతున్నారు అండ్ వైసీపీ నేతలు ఇవన్నీ చేసి వాళ్ళు సంపాదించుకుంటున్నారనే చెప్పుకోవచ్చా మనం అంతే కదా వీళ్ళు ఆరోపిస్తున్న ప్రకారం పొరఫెస్ గారు ఆరోపించిన పవన్ కళ్యాణ్ ఆరోపించిన లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఆరోపించిన మిగతా అయితే ప్రతిపక్ష నాయకులు ఎవరైనా ఆరోపించినా మద్యపానం నిషేధిస్తానని చెప్పి ఎందుకు మద్యాన్ని వ్యాపారం చేశావు ఈ మద్యం చోటున డబ్బు సేకరించి ఎలక్షన్కు ఉపయోగించుకోబోతున్నాం ఆ మద్యం కూడా ఏమన్నా మంచి మద్యం ఇస్తున్నాం అంటే నకిలీ మద్యం ఇచ్చి ప్రణాళిక సైతం వందల మంది చనిపోతున్నారు అనేది కూడా ఇది ప్రధానమైన ఆరోపణ రోజా గారు ఒక వ్యాఖ్యలు చేశారంటే కామన్ పీపుల్ తాగుతున్నారు కాబట్టి వాటి రేట్లు కూడా పెంచుతున్నాము అని పెంచడం కంటే నిషేధించడం మంచిది కదా డెఫినెట్ గా నిషేధించాల్సిన అవసరం ఉన్నది ఒకప్పుడు దొబ్బకుంటే నెల్లూరులో మద్య నిషేధం సాక్షిగా ఒక ఉద్యమం అనేది స్టార్ట్ అయింది ఒకప్పుడు ఈ ఈ సంపూర్ణ మద్యపాన నిషేధం దిశగా వెళ్ళే క్రమంలో ఈ రాజకీయ ఒత్తిడి వల్ల అక్కడ ఆగిపోతున్నారు ఈయన సంపూర్ణ దశల వారీగా సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తానని అధికారంలో వచ్చాడు మరి విధించాడు అంటే మద్యం ఎక్కువగా ఇంకా బెల్ట్ షాప్లు ఎక్కువైపోయినాయి మద్యం నకినీ మందులు మీరు అన్నట్టు ప్రెసి ఎప్పుడూ చూడండి మెడల్స్ ప్రెసిడెన్షియల్ మెడల్ కరోనా అనేది ఒకటి మెడల్ వచ్చింది తర్వాత భూమ్ భూమ్ అనే ఒకటి వచ్చింది స్పెషల్ స్టేటస్ అనేది ఒకటి వచ్చింది చక్కరికేలా వచ్చినాయి ఈ బ్రాండ్లు ఎప్పుడు చూడాలా ఈ గతంలో టీడీపీ ఇచ్చింది అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటారు మాకు సంబంధం లేదు మీరు తీసుకొచ్చారని వీళ్ళు అంటారు ఏదైనా కానీ సామాన్య మానవుడు ఆ మద్యానికి బాణసేన వ్యక్తులు ఈ కల్తీ మధ్య దాటి వాళ్ళకి దీర్ఘకాల సమస్యలతో ప్రాణాలు సైతం పరంగా పెట్టాల్సిన పరిస్థితే కదా దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉంటాయి తప్పు చేసేవని రెక్టిఫై చేసుకోవాల్సిన ఎందుకంటే ప్రభుత్వ పథకాల ద్వారా మేము బొట్ట నృత్యం పథకాలు ఇస్తున్నప్పుడు అదే సమయంలో ప్రభుత్వ వ్యతిరేకత దేని వల్ల వస్తుందో కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది అది చూసుకోకపోతే కనుక ఆ సమయం వచ్చినప్పుడు అన్నట్టు తీగలాగితే డొంక కదిలినట్టుగా అది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా ఎవరైనా చట్ట దృష్టిలో సమానలే ఈ రోజు కాకపోయినా ఈ నేరంలో పాత్ర పోషించిన వాళ్ళు ఎవరైనా ఏ స్థాయిలో ఉన్నా చట్టం చేసుకుంటూ పోతుంది అంటే కామన్ పీపుల్ జీవితాలు నాశనం చేసి ఇప్పుడు పొలిటికల్ గా వాళ్ళకి ఏవో పవర్స్ ఉన్నాయని చెప్పి ఇలాంటి బిజినెస్లు చేసి వాళ్ళు ఇంత డబ్బు సంపాదించుకోవడం అసలు ఇలాంటి వాళ్ళని ఎలా శిక్షిస్తే బాగుంటుంది అని డెఫినెట్ శిక్ష అంటే రూల్ ఇస్ రూల్ రూల్ ఫర్ అండ్ లా దృష్టిలో ఎవరైనా చట్టం దృష్టిలో సమానలే వాళ్ళకి కావాల్సింది ఎవిడెన్స్ ఎవిడెన్స్ పర్ఫెక్ట్ గా ఉంటే ఎవరిని ఎప్పుడైనా అరెస్ట్ చేసే అధికారం ఆయా సంస్థలు నిఘా వర్గాలకు ఉంటాయి అది సిబిఐ కావచ్చు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరే కావచ్చు ఎవరైనా కావచ్చు కాబట్టి మీకు ఇప్పుడు సిఐడి మీ చేతిలో ఉంటుంది అధికార పక్షం ఆంధ్రప్రదేశ్ పరిస్థితుల్లో సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నైన్టీన్ సిక్స్టీ త్రీ ప్రకారం ఇండిపెండెంట్ బాడీ వాళ్ళకి ఎవరైనా ఆధారం దొరికితే చాలు అరెస్ట్ అదే అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వెరీ పవర్ఫుల్ ఆర్గనైజేషన్ తర్వాత కస్టమ్స్ ఇవన్నీ ఉంటాయి వీళ్ళ దృష్టిలో వాళ్ళకి వచ్చిన ఆధారం దొరికినప్పుడు డెఫినెట్గా వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా శిక్షించాల్సిందే ఇంకొకరు తప్పు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది అంటే ఎవరైనా మేము అధికారంలో ఉంది కదా మేము చెప్పింది నడవాలి అనుకోవటం అది అది పొరపాటు నా సమయం వచ్చినప్పుడు వాళ్ళ ఆధారాల ప్రకారం ఆ ఎవిడెన్స్ ఉన్నప్పుడు ఎవరైనా ఆ ఎవిడెన్స్ నిరూపించగలిగితే రేపు కోర్టులో వీళ్ళు శిక్ష పడే కూడా అవకాశం కూడా ఉన్నదన్నమాట ఓకే థ్యాంక్ యూ సో మచ్